Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియో మొత్తం చూడండి, తప్పకుండా నచ్చుతుంది ఈ వీడియో అనేది. బిగ్ బాస్ సీజన్ 9లో నిన్న రాత్రి నుంచి ఇప్పటి దాకా జరిగిన అప్డేట్స్ అన్నీ చెప్తానండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియోని. నేను తమ్ములైనా పెట్టాను. అంటే శ్రీజ అంటుంది నేను కష్టపడి గెలిచానని చెప్పి, నిజంగానే తను కష్టపడే గెలిచింది. తర్వాత రాము నిజంగా హీరో ఆఫ్ the season కాదు కానీ this episode నిజంగా చాలా బాగా కష్టపడ్డాడు. ఏం జరిగింది అని చెప్పేసి నేను చెప్తాను. తర్వాత మన విలన్స్ ముగ్గురున్నారు, చాలా ఓవర్ యాక్షన్ చేస్తూ వర్స్ట్ ప్లేయర్ అని చెప్పచ్చు. ఎవరెవరు అంటే మన మర్యాద మనీష్, మర్యాద ఎప్పుడూ తప్పుతూనే ఉంటాడు. తర్వాత మాస్క్ మ్యాన్ హరీష్ ఎప్పుడూ మాస్క్ వేసుకుని ఉంటాడో ఎప్పుడు ఇప్పుతాడో కూడా మనకు అర్థం కాదు. తర్వాత రీసెంట్గా కెప్టెన్ అయిన మన సంజనా గారు. సంజనా గారు ఒకవైపు బాగానే ఉంటారు, కానీ ఎవరితోనైనా విరోధం పెట్టుకుంటూ ఆ విరోధాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటారు పర్సనల్గా అయితే. అది కూడా నేను చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూడండి. మీరు లైక్ చేస్తే అంటే ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది, అసలు రీచే అవ్వట్లేదు ఎవరికి జనాలకి. ప్లీజ్ మీరు లైక్ చేయండి, లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుంది. ఇంత కష్టపడి ఈ వీడియో చేయడానికి మ్యాక్సిమం ఒక 8 అవర్స్ అన్నా కష్టపడి ఉండాలండి. కష్టపడితేనే పాయింట్స్ అన్ని గ్యాదర్ చేసి లైవ్ చూసి అన్నీ చేస్తేనే ఈ వీడియో అయితే చేయగలుగుతున్నాము. అందుకని ఒక్క లైక్ కోరుకుంటున్నాను, ఒక సబ్స్క్రైబ్ చేయండి అంతే. ఇంకా వీడియోలోకి వెళ్దామా? నేను ఆ టాస్క్ అనేది అవుతుంది కదా, అవుతున్నప్పుడు మనీష్ ఏం చేస్తాడు? సంచాలకుగా ఉంటాడు. సంచాలకుగా ఉన్నప్పుడు ఏంటంటే జెన్యున్గా ఉన్నాడా అంటే లేడు. ఎందుకంటే ఫస్ట్ వెళ్ళిన షష్ఠికి తర్వాత డెమో పవన్కి ఇద్దరికి ఏంటంటే చెప్తాడు గ్రీన్ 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 వచ్చినప్పుడే మీరు లాగండి అని చెప్పేసి చెప్తాడు. తర్వాత ఎమాన్యుల్ వెళ్తే ఏం చేస్తాడు, తను పంపించాడు కదా అని చెప్పేసి తను లాగేస్తుంటే తర్వాత నువ్వు గ్రీన్ రాకుండానే నువ్వు లాగేస్తావు అందుకని చెప్పేసి తన్ని ఎలిమినేట్ చేసేస్తాడు. చాలా పెద్ద ఫైట్ అయితే అవుతుంది. సంచాలకుగా అయితే మర్యాద మనీష్ ఫెయిల్ అయిపోయాడు 101% అని నేను చెప్తాను. ఇంకొక సిచ్యువేషన్ కూడా నేను చెప్తాను చూడండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వస్తూ ఉంటారు, తర్వాత లాగేస్తూ ఉంటారు. కానీ సంజన ఎవరు రిప్రజెంట్ చేస్తారు? శ్రీజ. శ్రీజ మాత్రం ఎవరూ లాగరు. ప్రతి వాళ్ళు ఏం చేస్తారంటే తర్వాత రాముది లాగుతారు, తర్వాత ఏమో ప్రియాది లాగుతారు, తర్వాత పవన్ కళ్యాణ్ది లాగుతూ ఉంటారు. లాగుతూ ఉంటుంటే ఫస్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ లాగుతూ ఉంటుంటారు. తర్వాత ప్రియా ఏం చేస్తుందంటే రాముని చాలా వరకు ఏంటంటే రాము మీద ఫోకస్ పెడతారు అందరూని. షష్ఠిని చెప్తున్నట్టు షష్ఠి వచ్చి ఏం చేస్తుందంటే రాముది ఉంటుంది కదా రెండు, ఆ రెండింటిని లాగేస్తుంది. లాగేస్తే తను బ్యాలెన్స్ తప్పుతాడు కదా. ఒకవైపు ఏంటంటే శ్రీజ మీద కాలు పెడతాడు, ఒకవైపు ఏమో ప్రియా దాని మీద పెడతాడు అనమాట.
శ్రీజ కూడా ఏం చేస్తుంది, తనకు స్పేస్ ఇస్తుంది తను పెట్టుకోవడానికి, కాలు కానీ చేయి కానీ పెట్టుకోవడానికి. రాము నిజంగా చాలా సేపు దాకా పట్టుకునే ఉన్నాడు. తన అందరూ లాగేసిన చాలా వరకు హోల్డ్ చేస్తున్నాడు. ఆ టైంకి తన దగ్గర ఏమీ లేదు, అసలు బ్యాలెన్స్ చేసుకోవడానికి అటు ఇటు తిరుగుతున్నాడు, కింద పడుతున్నాడు, మీద పడుతున్నాడు, పైకెత్తున్నాడు, ఎటు ఎటు ఛాన్సెస్ ఉంటే ఆ విధంగా బల్లిలా పట్టుకునే ఉన్నాడు అతను నిజంగా. తర్వాత ప్రియా ఏంటంటే రాముకి కాలు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తుంది. అవకాశం ఇస్తే అవకాశం అనేది ఇస్తుందన్నమాట. తర్వాత పవన్ది పవన్ కళ్యాణ్ది లాగేసినప్పుడు తను ఏం చేస్తాడంటే తన అది ఎటువైపు అంటే లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, లెఫ్ట్ హ్యాండ్ కొంచెం టచ్ అయిపోతుంది. టచ్ అయిన వెంటనే ఎవరు మనీష్ చూడలేదు అప్పటికీ, ఎందుకంటే తను లాగేసి తన చేతికి ఇచ్చినవి తీసుకుని పెట్టడానికి వెళ్తాడనమాట. పట్టడానికి వెళ్ళినప్పుడు వీళ్ళందరూ చూస్తారు, ఇమాన్యులు వీళ్ళందరూని. టచ్ చేస్తాడు టచ్ చేస్తాడు, అవుట్ అవుట్ అని చెప్తాను అన్నప్పుడు అందరూ ఏమంటే చూద్దాం ఇప్పుడు మర్యాద మనీష్ ఏం చేస్తాడు అని చెప్తాను అంటాడు. మనీష్ అసలు చూడలేదు కదా, ఒకసారి ఆల్రెడీ ఇమాన్యుల్తో గొడవ అయింది. తను మళ్ళీ తర్వాత ఇప్పుడు కూడా నేను చూడలేదు కరెక్ట్ అని అంటే ఇంకా పరువు పోద్దని చెప్పేసి ఏం చేస్తాడు, చూడకుండానే ఏమంటాడు, నీ లెఫ్ట్ హ్యాండ్ టచ్ అయిపోయిందని అన్నాడు. ఒకవేళ ఏమీ కాకుండా అవుట్ అయ్యావు అని చెప్తున్నాడా బాగుండేది, నీ left hand touch right hand touch అయిందని అంటాడు. అసలు అయింది లెఫ్ట్ హ్యాండ్, తను చెప్పేది రైట్ హ్యాండ్ అని చెప్తాడు అనమాట. ఈ విధంగా చెప్పడం వల్ల అందరికీ అర్థమైపోతుంది మనీష్ చూడలేదు అబద్ధం ఆడుతున్నాడు అని చెప్పేసి. ఎందుకంటే అసలు టచ్ అయింది లెఫ్ట్ హ్యాండ్, తిను చెప్తుంది రైట్ హ్యాండ్ అని చెప్పేసి. తర్వాత కళ్యాణ్ మాత్రం అస్సలు దిగడు, లేదు టచ్ అవ్వలేదు టచ్ అవ్వలేదు, జస్ట్ నేను సపోర్ట్ కింద ఇలా అన్నాను అంతే, అసలు టచ్ అవ్వలేదని చెప్పి చాలాసేపు దాకా అని ఆర్గ్యూ చేస్తూ చేస్తూ అక్కడే నిలబడతాడు అనమాట. అసలు అందరి హోప్స్ ఎవరి మీద, కళ్యాణే గెలుస్తాడని చెప్పి. ఎందుకంటే మిలిటరీ అతను కదా, మిలిటరీ అవడం వల్ల అటు ఇటు తిప్పడం అది అలవాటు ఉంటుంది కనుక తనే గెలుస్తాడని చెప్పి అనుకున్నారు. కానీ జస్ట్ కొంచెం టచ్ అయిపోవడం వల్ల తను అవుట్ అయిపోతాడు. అందరూ అయ్యాడు అయ్యాడనేసరికి ఇక మనీష్ కూడా అవుట్ అయిపోయాడు అంటే కళ్యాణ్ క్వశ్చన్ వేస్తాడు. ఏం వేస్తాడంటే నాది ఏ ఏ ఏ చేయి టచ్ అయింది, ఏ హ్యాండ్ టచ్ అయింది, ఏ ఎల్బో టచ్ అయింది చెప్పు చెప్పానంటే మనీష్ సమాధానం చెప్పలేకపోతాడు. చెప్పలేకపోయినా నేను చూసాను నీ రైట్ హ్యాండ్ టచ్ అయిందని చెప్తానంటే అందరికీ అర్థమైపోతుంది మనీష్ చూడలేదు అబద్ధం ఆడుతున్నాడు, మనం చెప్పాం కనుక తను అవుట్ చేస్తున్నాడని. చాలాసేపు అలా ఉంటే బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు ఏంటంటే మనీష్ మా యొక్క దీనికోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఒకవేళ మీకు తను అవుట్ అయిపోయాడంటే చెయ్యొచ్చు అని చెప్పేసి. ఎందుకంటే బిగ్ బాస్ తెలుసు మనీష్ మనం సపోర్ట్ చేయకపోయినా మనకు కావాల్సిన కంటెంట్ అనేది ఇస్తున్నాడు, అక్కడ బాగా గొడవలు అవుతున్నాయి, ఈయన ఏ విధంగా సంచాలక చేస్తున్నాడు ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడు, ఇంకా తనెందుకు అవుట్ చేయండి లేదని చెప్పడం, చేయండి అని అంటే ఇప్పుడు మనీష్ అంటే ఇంక నువ్వు అవుట్ అయిపోయాడంటే చాలా కోపంగా వచ్చి కూడా తను ఇలా కళ్యాణ్ ఇలా పడేసి లోపలికి వెళ్ళిపోతాడు అనమాట, వెళ్తాడు. తర్వాత ఇంక ఉన్నది ఏంటంటే ప్రియా ఉంది, తర్వాత శ్రీజ ఉంది, రాము ఉన్నాడు. రాముకి అప్పటికే ఏమీ లేకపోయినా తను ఫోల్డ్ చేసుకుని అంతా ఉంటున్నాడు. తర్వాత ఇంకొంచెం కాలు ఏదో జారిపోతుందంటే కొంచెం స్పేస్ ఇచ్చి ప్రియా ఇంకొంచెం కాలు పెట్టుకోవడానికి ఇస్తుందన్నమాట. ఇస్తుంటుంటే అప్పుడు సృష్టి ఏమన్నదంటే ఆ పెట్టుకోవడానికి ఇచ్చినప్పుడు సృష్టి అన్నది సభాష్ బాగా మంచి పని చేస్తామని చెప్పేసి హెల్ప్ చేస్తామని చెప్పేసి అని అంటుంది.
కళ్యాణ్ అయిపోయిన తర్వాత తర్వాత ఎవరి భార్య వాళ్ళు సంజనాది అవ్వాలి. కానీ సంజనాకి ఇవ్వకుండా ఏంటంటే మనీష్ ఏంటంటే అక్కడ కొంచెం ట్రాక్ మార్చి ఎవరికి ఇస్తాడు? సృష్టికి ఇస్తాడు. సృష్టి ఏం చేస్తుందంటే ప్రియాది లాగేస్తుంది. లాగేసిన వెంటనే తన కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి ఏమంటదంటే అసలు ఇక ఇప్పుడు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియదు, అది ఇదని చెప్పేసి శ్రీజ నువ్వు కూడా నమ్మకం ఏమని, రాము ఉన్నాడు కదా తోసే తోసే అని చెప్పేసి అని అంటుంది. రాముని ప్రీతి అంటుంది, సంజన అంటుంది తోసే తోసే అని చెప్పేసి. కానీ శ్రీజ మాత్రం అసలు నేను చేయను అటువంటి పనులు అని చెప్పేసి శ్రీజ మాత్రం కరెక్ట్గా ఆడుతుంది గేమ్ అదేని. తనంటే నేను తోయను అటువంటి పనులు నేను చేయను, ఆడితే గెలిస్తే గెలుస్తాను లేకపోతే లేదు కానీ అటువంటి పనులు చేయనని చెప్పేసి అని అంటుంది. తర్వాత సృష్టి వచ్చినప్పుడు కూడా అంటుంది మిగతా వాళ్ళు అందరూ సీజన్ ఎవరు టచ్ చేయరు కదా, తను అప్పటికే అంటుంది తెలివిగా ఆడండి తెలివిగా ఆడండి అంటే నాది లాగండి నాది లాగండి అని అంటుంది. ఎవ్వరూ లాగరే. ఒకవేళ ఎవరన్నా నలుగురు ఐదుగురు లాగేస్తే ఏమో తను కింద పడిపోయినా మంచిదే అయ్యేది, పడకపోయినా మంచిదే అయ్యేది కదా. ఇప్పుడు అందరు కంటెండర్స్ కలిపి శ్రీజాని గెలిపించారు అంతే కదా, ఎవరు సంజనాన్ని గెలిపిద్దామని చెప్పేసి. అప్పుడు ప్రియా ఏమో తిట్టుకుంటూ కిందకు దిగిపోతుంది. తర్వాత రాము చాలాసేపు ఊగిసలాడి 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 ఇంకా ఓర్చుకోలేక కింద పడిపోతాడు అనమాట. అది మాట. కానీ అసలు ఈ టాస్క్లో గెలిచింది ఎవరు అంటే రామునే. తర్వాత బయటకు వచ్చిన తర్వాత అందరూ చాలా బాగా ఆడామని అంటే ఓకేనంటారు. తర్వాత శ్రీజ చాలాసేపు తను నించుంది కనుక శ్రీజానే గెలిచిందని చెప్పేసి అనౌన్స్ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత రాము అయితే చాలా బాగా ఆడతారు, అందరూ సభాష్ చాలా బాగా పట్టుకున్నావు అది ఇది అంటే అప్పుడు రాము ఒక పాట ఇమాన్యుల్ అంటాడు, ఇమాన్యుల్ రాము అంటాడు. రాము ఏమంటాడంటే ఎలా ఆడామా గెలిచామా లేదా అని కాదు, కానీ ఎలా ఆడామా అనేది కూడా చూస్తారు అని చెప్పేసి. నిజమే కదా, ఎవరు ఎలా ఆడారనేందుకు చూస్తారు, గెలిచిపోవడం ఏమున్నది. అక్కడ శ్రీజ ఉందనుకోండి, ఏమో ఒక్కసారి కాలుతో ఇలా అన్నా రాము పడిపోయేవాడు ఆ టైంలో, శ్రీజ గెలిచేది. కానీ అది గెలుపు గెలుపు కదా కదా, టాస్క్లో అయితే గెలుస్తావు నువ్వు, కానీ మనుషుల్ని గెలుచుకోలేవు కదా నువ్వు. ఆ తోసేసింది అందుకే పడిపోయాడు పాపం చూడు ఎలా పట్టుకున్నారని చెప్పేసి అని అంటూ ఉంటారు. ఇప్పుడు శ్రీజ తప్పు చేయకపోవడం వల్ల శ్రీజ గెలిచిన తను కూడా పాపం తన్ని తీయకపోతే తను తప్పు కాదు కదా, తను తీయండి తెలివిగా తెలివిగా వాడు తెలివాడండి తెలివివాడండి అని అంటున్నది. అయినా ఎవరూ చూడకుండా అందరూ సంజన తను కంటెండర్ చేసింది కదా, ఒక్కసారి మధ్యలోనేమో సృష్టి వెళ్తుంది తీద్దామని చెప్పి అనుకుంటుంది, కానీ ప్రియాది లాగేస్తుంది. అసలు హరీష్ కూడా అనుకుంటాడు, కానీ మళ్ళీ ఈ సంజన అవకాశం ఇచ్చింది, మళ్ళీ తర్వాత ఏదో అంటారు కదా అవకాశం ఇచ్చిన వెన్నుపోటు పొడిచింది, ఇటువంటి మాటలన్నీ ఎందుకు వస్తాయని చెప్పి తను తీయడమాట. అందరూ తీయకుండా వీళ్ళు కంటెండర్స్ అందరూ కలిపి శ్రీజాని గెలిపిస్తారు. తర్వాత ఏమవుతుందంటే హరీష్ శ్రీజ మీద పగబడతాడు. ఎలాగంటే అసలు మన టీం ఓడిపోవడానికి మెయిన్ కారణం శ్రీజానే అని చెప్పేసి. ఓడిపోవడానికి కారణం శ్రీజ అవుతుంది, మీ చేతులకు అధికారం ఇచ్చాడు బిగ్ బాస్ లాగండి అని చెప్పేసి. నువ్వు వెళ్ళలేదు, నువ్వు లాగలేదు, డెమో పవన్ వెళ్ళలేదు, డెమో పవన్ లాగలేదు, మీరిద్దరు లాగచ్చు కదా మరి శ్రీజ మీద ఎందుకు లాగలేదు?
శ్రీజ ఏమో నిన్నేమో చీపు అది ఇది అన్నది సంజన, అయినా తన దాంట్లోనే వెళ్ళిందని చెప్పేసి ప్రియాతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ప్రియా ఏమంటుందంటే, లేదు తను అలాగని కాదు, తను ఇప్పుడు ఈ వీక్లో ఏంటంటే తను గెలిచిన దానికన్నా ఏంటంటే ఇప్పుడు తను ఆపోజిట్ టీం అయినా తను చీపు అన్నా కూడా సంజనాని ఎంచుకున్నది అని చెప్పేసి తన గురించి తను ఆలోచించుకుని ఓకే అని చెప్పేసి వెళ్ళింది. దానివల్ల తనకి హైప్ పెరుగుతుంది, గెలిచిన దానికన్నా దానికి వల్ల హైప్ పెరుగుతుంది అని చెప్పేసి ప్రియా అంటుంది. నిజమే కదా, ఇప్పుడు వచ్చామనంటే తెలివిగా ఆలోచించుకొని చూసుకోవాలి మనకు పాయింట్స్ వచ్చే విధంగా, అంతేగాని మన టీం మన టీం మన టీం అనుకుంటే ఎలా అవుతుంది? తను కరెక్ట్గానే ఎంచుకుంది. ఒకవేళ తిను లేకపోయినా వీళ్ళిద్దరూ ఉన్నారు కదా, ప్రియా బాగానే ఆడేది, తర్వాత పవన్ కళ్యాణ్ కూడా బాగా ఆడతాడు. అందువలన శ్రీజ ఈ మాటలన్నీ వింట తర్వాత ఎవరు హరీష్ కాదు మళ్ళీ ప్రియా ఏమంటుందంటే నాటకం ఆడే వాళ్ళని గెలిపించడం అయింది అని అంటుంది. అంటే సంజన కోసం అన్నమాట. సంజన కోసం ఈ మాట శ్రీజ వింటుంది. అప్పుడు శ్రీజ విని ఏమంటుందంటే, ఇప్పుడు నేను కష్టపడే నేను గెలిచాను, నన్ను ఊరకనే ఎవరు గెలిపించలేదు అని చెప్పేసి అంటుంది. నిజమే కదా, తను కూడా కష్టపడే గెలిచింది. అంతసేపు తను దగ్గర దగ్గర ఆట ఎంత 1.5-2 అవర్స్ అవుతుంది. 1.5-2 అవర్స్ అది పట్టుకుని నించోవడం అంటే గ్రేట్. తను కూడా సన్నగా ఉంది కదా, తను ఎవరిని అప్పటికే తను చెప్తూనే ఉంది తెలివిగా ఆడండి అని చెప్పేసి, ఎవడు తెలివిగా ఆడనే లేదు. నేను కష్టపడి గెలిచాను. తర్వాత సంజన కూడా ఏంటి ఇది కాదు, ఏదో అంటాడు కదా, నాటకాలు ఆడేది ఇటువంటిది ఏం కాదు, తను కూడా ఆ పొజిషన్ రావడం వల్ల బిగ్ బాస్ తనకు అధికారం ఇవ్వడం జరిగింది. తర్వాత నేను కూడా కష్టపడి ఆడానని చెప్పేసి ఈ మాటలు నేను వింటున్నాను, నాటకాలు ఆడేది కష్టపడకుండానే గెలిచిపోయిందని అంటున్నారని చెప్పేసి తనకు తెలియదు ప్రియా అన్నదన్నమాట. కానీ ఎవరో అన్నారని మాత్రం తనకు అర్థమవుతుంది, అందుకని ఆ మాట గట్టిగా ఇచ్చి పడేస్తుంది అన్నమాట. తర్వాత హరీష్ పవన్ కళ్యాణ్ ఇద్దరు కూర్చున్నప్పుడు కూడా హరీష్ మళ్ళీ అంటాడు ఏంటంటే శ్రీజ వల్ల మంది ఇది అయిపోయిందని అంటే, తర్వాత పవన్ కళ్యాణ్ మాత్రం వాడు కరెక్ట్గానే మాట్లాడతాడు. ఏమంటాడంటే తను అప్పటికే అంటుంది తెలివిగా బ్రెయిన్ ఉపయోగించాడండి, బ్రెయిన్ ఉపయోగించాడని అంటే తన దగ్గర లాగమని చెప్తుంది, కానీ మనమే లాగలేదు అది అని చెప్పేసి అంటాడు. తర్వాత పవన్ కళ్యాణ్ మీరు ఎందుకు లాగలేదు శ్రీజ అంటే, లేదు సంజన నాకు కంటెండర్ కింద ఇచ్చింది కదా, లాగితే ఎలా ఉంటుంది అంటే, నువ్వు చేసింది తప్పు కాదా, తను చేసింది తప్ప, నువ్వెందుకు లాగలేదు, తన కంటెండర్షిప్ ఇచ్చిందని చెప్పేసి నువ్వు లాగలేదు. మరి శ్రీజ ఎందుకు ఆడింది తనతో పాటు, తను కూడా తను మంచిగా అవ్వాలని చెప్పి తను మంచిగా ఉండాలని చెప్పి సంజనాతో ఆడింది. ఒకటి చెప్తుంది స్టార్టింగ్లోనే ఏమంటారంటే, నువ్వు ఎందుకు సంజనాని ఎంచుకున్నావని అంటే, అప్పుడు శ్రీజ ఏమంటుందంటే, తను నువ్వు బాగా ఆడవని చెప్పేసి నేను తీసుకోలేదు అని చెప్పేసి అంటే, నేను కూడా తను ఎంత ఆడుతుందో నేను కూడా పర్సనల్గా దగ్గరుండి చూద్దామని చెప్పేసి తను ఎంచుకున్నాను అని చెప్పి కూడా అంటుంది. తనకి ఎటువంటి ఉద్దేశం లేదు, తనను బ్యాడ్గా అనుకుంటుంది కానీ తనతో ఒకసారి తను ఎలా ఆడుతుందో పర్సనల్, మీ అందరితో నేను ఆడాను, ఇప్పుడు తనతో పర్సనల్గా ఆడితే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి నేను ఈ విధంగా చేశాను అని చెప్పి క్లారిటీ అదే ఇస్తుంది అనమాట. కానీ రాము మాత్రం సూపర్, చాలా బాగా ఆడాడు. అసలు పగతో హరీష్ రగిలిపోతున్నాడు. హరీష్ ఏమంటాడంటే, రేపటి నుంచి నేను లోపలికి వెళ్ళి భరణి తర్వాత ఎవరు తనూజ చేసింది నేనేమీ తినను, తనూజాని నేనేమన్నాను, తన క్యారెక్టర్ గురించి ఏమనలేదు కదా, తను వెళ్ళి అక్కడ క్యారెక్టర్ బిహేవియర్ అని చెప్పేసి బిహేవియర్ గురించి తను ఏమనలేదు. అసలు ఏంటంటే నీ బాడీ లాంగ్వేజ్ అని అన్నాడు అంతే హరీష్. అక్కడికి వెళ్ళి తను ఉమెన్ కార్డ్ ప్లే చేసింది. అసలు ఉమెన్ జెంట్స్ ఉమెన్స్ ఇద్దరు ఈక్వల్ అంటారు, అటువంటిప్పుడు తను ఉమెన్ కార్డ్ ఎందుకు ప్లే చేసింది అని చెప్పేసి అంటాడు. అది నిజమే, ఉమెన్ కార్డ్ ఎందుకు ఏడ్చింది, అసలు ఏడవాల్సిన అవసరం అంతగా తను బిహేవియర్ అనేది, కానీ బిహేవియర్ వర్డ్ అనేది తను యూజ్ చేయడం అయింది. కానీ సహజంగా ఆలోచిస్తే ఉమెన్ ఒక్కొక్క పర్సనాలిటీ ఒక్కొక్కలా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఒకలా ఉంటాను, నేను చాలా ధైర్యంగా ఉండి ఎవరేమన్నా నేను ఏడవను. కొంతమంది ఉంటారు ఎవరేమన్నా వెంటనే వేడి చేస్తారు. మగవాళ్ళు ఉంటారు కొంతమంది తొందరగా ఏడుపు వస్తుంది, కొంతమందికి అసలు ఏడుపు రాదు. ఒక్కొక్కరి బిహేవియర్ ఒక్కొక్కలా ఉంటుంది. ఉమెన్ మెన్ అని చెప్పేసి కాదు, అక్కడ వేరియేషన్ అది కాదు. తర్వాత హరీష్ ఆ విధంగా, తనూజ ఆ విధంగా రెండు తను వెళ్ళి అన్నాడు can I talk అని అంటే తను నో అని చెప్పేసి అని అన్నది. అంటే తనకు మాట్లాడటం ఇష్టం లేదు, మాట్లాడలేదు. నువ్వు అన్నమన్నట్లన్నీ మానేసి తర్వాత ఎలాగా వడ్డిస్తున్నప్పుడు నవ్వుతూ వడ్డించాలి, అన్నపూర్ణాదేవిలా వడ్డించాలి, ఇలా చెప్పడం తనకి నచ్చలేదు. మరి ఇవన్నీ తను మాట్లాడట్లేదు, ఊరుకో మరి నీకు పౌరుషం ఎక్కువే కదా, మరి నేను వండింది తిన్నది. ఎందుకంటే హరీష్కి అర్థమైపోయింది ఏంటంటే సంజన తన వైపుకి అంతా తిప్పుకుంటుంది కనుక నేను కూడా ఈ విధంగా కొంచెం స్ట్రాటజీస్ వేసి గేమ్ ప్లే చేసి ఈ విధంగా తన్ని కొంచెం తన మీద దృష్టి పెట్టి తనంతట తను వంట చేసుకొని తను చేసుకుంటే తనకు కొంచెం స్క్రీన్ స్పేస్ అనేది వస్తుంది కదా అని చెప్పేసి దీన్ని ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట. అది భరణి మీద చాలా కక్ష కట్టాడు. ఇంకోటి ఏమంటాడంటే హరీష్, భరణి గారు డెమో పవన్ నేను ఇద్దరం వచ్చినప్పుడు నామినేషన్ మనీష్ అంటాడు. మనీష్ ఏమంటాడంటే మనీష్ కూడా భరణి గారు అంటే ఇష్టం ఉండదు, అందుకే ఇమాన్యుల్ని అవుట్ చేసేసాడు. ఎందుకంటే ఇమాన్యుల్ భరణి కదా నించుంటాడు అక్కడ, దీనికి గ్రీను కొట్టకని చెప్పేసి తీయకని చెప్పకుండా ఉన్నాడు కదా, అవుట్ చేసేసాడు కదా. భరణి అంటే కూడా ఇష్టం లేదు. అందుకే మళ్ళీ దాని గురించి ఏమంటాడంటే భరణి గారి చేతిలో వచ్చింది కదా డెమో పవన్ ప్లస్ నేను ఇద్దరము నించున్నాము, మరి ఇద్దరము నించుంటే నన్ను సేవ్ చేసేసి డెమో పవన్ని నామినేషన్లో పెట్టాడు, ఎందుకంటే నేను ఓట్లతో వచ్చి గెలిచా, నాకు ఓట్లు ఎక్కువ పడిపోతాయనేమోనని తను అనుకున్నాడు, అందుకనే నన్ను సేవ్ చేసేసి డెమో పవన్ పెట్టాడు అని చెప్పేసి అని అంటాడు. అప్పుడేమో సేవ్ చేసినప్పుడు నవ్వుకున్నాడు, ఇప్పుడేమో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. వీళ్ళకి భరణి అంటే ఇష్టం లేదు. ఓకే, భరణిలో కూడా రాంగ్ యాంగిల్ ఎలాగైనా ఉంది, తను రియల్ అని చెప్పేసి అనిపించడం లేదు అసలు. కానీ బట్ వీళ్ళు ఏంటంటే అప్పుడు సరిగ్గా ఉంటున్నారు, తర్వాత మాట అనేది చేస్తున్నారు. అందుకని వీళ్ళిద్దరూ కూడా వర్స్ట్ ప్లేయర్సే ఈ విషయంలో. కొన్ని విషయాల్లో బాగానే ఉంటారు. తర్వాత సంజన కూడా వర్స్ట్ ప్లేయర్ అని పెట్టాను, ఎందుకంటే ఓకే తను కొన్ని విషయాలు చాలా బాగుంటుంది. తర్వాత ఏంటంటే కాఫీ టీ అందరికీ ఇప్పిస్తానని చెప్పాను, ఇమాన్యుల్ చేస్తా తర్వాత అందరికీ వెళ్ళి తాగేయండి కాఫీ టీ అని చెప్పి అందరికీ ఇప్పించేసింది. తన సెలబ్రిటీస్ అందరికీ కాఫీ టీలు అన్నీ ఇప్పించేసి చేస్తుంది కొన్ని పనులు. కానీ కొన్ని పనులు తనకి ఎవరు నచ్చరో, ఎవరు తనకి ఎగ్నెస్ట్గా ఉంటారో వాళ్ళ మీద కక్ష కడుతుంది. కెప్టెన్సీ టాస్క్ మనీష్ వచ్చి తొడిగాడు కదా, తొడిగిన వెంటనే అడుగుతుంది బిగ్ బాస్ని, నాకేమన్నా స్పెషల్ పవర్స్ ఉన్నాయో చెప్పండి అని అంటే బిగ్ బాస్ ఏమీ మాట్లాడడు. మాట్లాడి తన రూమ్ అది చూపిస్తాడు, లగ్జరీ చూపిస్తాడు. ఆ రూమ్లో కొన్ని చాక్లెట్స్, తర్వాత ఇవి కూల్ డ్రింక్స్ ఇవన్నీ ఉంటే అప్పటికి సంజన కాదు ప్రియా అని తర్వాత శ్రీజ ఇద్దరు వెళ్ళి చాక్లెట్స్ అవి పట్టుకుని వచ్చేస్తారు. వాళ్ళు ఏమంటారంటే తను తీసుకున్నప్పుడు లేదు కానీ మనం తీసుకుంటే ఏమైనా వచ్చిందని చెప్పి తీసుకుంటారు. రీతు వెళ్తుంది, రీతు కూడా అన్ని తీసుకుని వచ్చేస్తుంది. తను కూడా అదే అంటుంది, తను చేయలేదేంటి మరి, తను చేసినప్పుడు పర్వాలేదు కానీ మనం చేస్తే ఏమైనా వచ్చిందని చెప్పి తను కూడా తీసేసుకుని వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఏంటంటే బిగ్ బాస్ ఏమంటే ప్రస్తుతం ఆ రూమ్లో ఉండొచ్చు అని అంటే తన సామాన్ అవి తీసుకెళ్ళడానికి ఎవరైనా హెల్ప్ చేస్తారా అని అంటే భరణి గారు ఏమంటారంటే నాకు కంటెండర్షిప్ ఇచ్చారు కదా, నేను హెల్ప్ చేస్తానండి అని అంటాడు. తర్వాత ఇమాన్యుయల్ అంటే నేను చేస్తానులే అని అంటాడు. వీళ్ళిద్దరినీ వద్దని ఏమని అంటుంది, ఫ్లోరా అని రమ్మంటుంది. వచ్చిన పట్టుకొని రా అని అంటే ఫ్లోరా స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తుంది, నేను చేయనని చెప్పేసి. నిజమే కదా, తనకి కూడా ఆత్మ గౌరవం అనేది ఒకటి ఉంటుంది కదా. బిగ్ బాస్ ఏమో తనకి స్పెషల్ పవర్ ఇవ్వలేదు, నీ సామాన్లు పట్టుకోవడానికి నీకు పర్సనల్ అసిస్టెంట్ కింద ఒకళ్ళు ఉంచుకో అని చెప్పి అనలేదు కదా. నీకు ఇష్టమైన వాళ్ళని ఇద్దరు ఉంచుకో అని చెప్పి అంటాడు, రూమ్లో ఉంచుకోమని చెప్పి అంటాడు, అంతేగాని సామాన్లు తీసుకుని రమ్మని చెప్పి అన్నాడు. అప్పటికి ప్రియా శ్రీజ ఇద్దరు చెప్తారు, నువ్వు అలా అనకూడదు, ఎందుకంటే కెప్టెన్ అంటే హౌస్కు సంబంధించి టాస్క్లకు సంబంధించి దీని వరకు కానీ నీ పర్సనల్ పనులు చేయడానికి నువ్వు కెప్టెన్ ఎవరినో ఒకరిని చెప్పమంటే చేయరని చెప్పేసి. ఫ్లోరా ఆ విధంగా చేసినా తను కొంచెం హైప్ పెరిగేదేమో. ఈ విధంగా అనడం కూడా మంచిదే. తనకి భయపడిపోయి తను వాళ్ళు ఎందుకు చేస్తుంది, అప్పుడు అంటుంది రేపు చెప్తాను నీ పని అని చెప్పేసి. ఇలా కక్ష కట్టడం చాలా తప్పు. అది ఇంకొక వేలోగా వెళ్ళిపోతే నెగిటివ్గా ఇప్పటిదాకా కొంచెం పాజిటివ్లో వెళ్తుంది, ఏదో తెంగరబుచ్చలాగా ఆడుతుంది పాడుతుంది నవ్విస్తుంది ఏదో కంటెంట్ ఇస్తుందని చెప్పేసి. ఆ విధంగా కక్ష కట్టి దాని మీద ఇంకొంచెం చేసిందంటే తను నెగిటివ్ డెఫినెట్గా అయిపోతుంది, ఇంతవరకు చేసుకుందంతా పోతుంది. మరి నేను చెప్పిన రివ్యూ బాగుంటుంది. షార్ట్ అండ్ స్వీట్గా తగ్గించానండి, చాలా సింపుల్గా చెప్పాను, గంటలు గంటలు నేను తీసుకోలేదు. మెయిన్ మెయిన్ విషయాలు ఏంటో అవి నేను చెప్పాను. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye, see you next video.